హాయ్ నమస్తే, welcome to Sandhya Silks. ఈరోజు మీ అందరికీ పట్టులో మంచి కలెక్షన్ చూపించడానికి వచ్చేసాను అనమాట. ఎప్పుడు మనకి కంజీవరం పట్టు చీరలు చూపించేవాళ్ళం కదా, ఈరోజు మీకు ఉప్పాడ లైట్ వెయిట్ పట్టు సారీస్ చూపించబోతున్నాను అనమాట. అసలు శారీస్ ఇవి పేరు తగ్గట్టే చాలా లైట్ వెయిట్ ఉంటాయి అనమాట, చాలా అమేజింగ్గా ఉంటాయి. పట్టులో ఈజీగా క్యారీ చేయాలనుకుంటే తప్పకుండా మీరు ఉప్పాడ పట్టుకు వెళ్ళిపోవచ్చు. లైట్ వెయిట్ మీరు మనకి ఇదంతా మిడిల్ పార్ట్ అనమాట. శారీ మిడిల్ పార్ట్ ఇలా లైట్ కలర్తో వచ్చేస్తుంది మనకి లావెండర్ కలర్ కాంబినేషన్తోని. అలాగే మనకి ఇది బార్డర్ అనమాట. బార్డర్ మనకి ఇలా స్కర్ట్ బార్డర్ వస్తుంది పైన, అలాగే కింద వచ్చేసి మనకి కడీ బార్డర్ వస్తుంది అనమాట. మొత్తం కూడా ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఇలా బూటీస్ అయితే వచ్చాయన్నమాట. గోల్డ్ జరీ వీవింగ్ తోని ఇలా ఈకల్లాగా వచ్చాయన్నమాట. లీఫ్ డిజైన్ ఇదనమాట. అలాగే ఇది పళ్ళు చూసారా అసలు ఎంత గ్రాండ్ గా ఉందో కదా. మనకి కాంట్రాక్ట్స్ కలర్ లో వచ్చేసింది అనమాట పళ్ళు. కాంట్రాక్ట్స్ కలర్ లో మనకి రిచ్ పళ్ళు ఇచ్చారనమాట. ఇక ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ లో మనకి కాంట్రాక్ట్ కలర్ వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి చాలా అమేజింగ్ గా ఉంది. మళ్ళీ మనకి బ్లౌజ్ కూడా ఇలా కడీ బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. మనకి ఉప్పాడ లైట్ వెయిట్ పట్టులో మరో కలర్ కాంబినేషన్ ఇది. ఇవన్నీ కూడా మనకి ఉప్పాడ లైట్ వెయిట్ పట్టులో మీకు ఒక ప్యాటర్న్ చూపిస్తున్నాను కదా, సేమ్ మనకి ఇలా లీఫ్ డిజైన్ తోని మనకి డిజైన్స్ చేంజ్ అవుతూ వస్తాయన్నమాట. ఇది సేమ్ డిజైన్, ఇప్పుడు నేను ఇందాక చూపించిన శారీలోనే సేమ్ డిజైన్, వేరే కలర్ కాంబినేషన్. మనకి ఇందులోనే మరో కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి మిడిల్ పార్ట్ వచ్చేసి లైట్ షేడ్ వస్తాయి, అలాగే బాటమ్ బార్డర్ కావచ్చు, అలాగే పళ్ళు మనకి డార్క్ షేడ్లో వస్తాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ చాలా అమేజింగ్గా ఉన్నాయి. మనకి ఇందులోనే ఉప్పాడ లైట్ వెయిట్ పట్టులో మరో కలర్ కాంబినేషన్. వావ్, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో కదా. మనకి లైట్ గ్రీన్ కలర్, ఇది కొంచెం డబల్ షేడెడ్లో ఉందన్నమాట, పిస్తా గ్రీన్ అలాగా. మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. మొత్తం కూడా ఇలా పళ్ళు, ఇది రిచ్ పళ్ళు. చూసారు కదా ఉప్పాడ లైట్ వెయిట్ పట్టులో మనకి డిజైన్స్ చాలా బాగున్నాయి కదా. ఇవే కాదు చాలా డిజైన్స్ ఉన్నాయి ఉప్పాడ లైట్ వెయిట్ పట్టులోనే. మనకి మరో మంచి కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. ఈ రోజు మన పట్టు సెక్షన్ లో మనం చూడబోయే మరో కలెక్షన్ వచ్చేసి ముద్రా పట్టు శారీస్ అన్నమాట. అసలు శారీస్ చూస్తే ఎంత అమేజింగ్ గా ఉన్నాయో, మీకు కూడా ఆలస్యం చేయకుండా మీకు కూడా చూపిస్తాను చూడండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా ఈ కలర్ కాంబినేషన్, అసలు చాలా అంటే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి శారీ మొత్తం ఇలా సిల్వర్ జరీతోని మొత్తం లైన్స్ అయితే వస్తాయి. మిడిల్ పార్ట్ లో సిల్వర్ జరీతోని ఇక్కడ బూటీస్ కూడా వచ్చాయి, మీరు గమనించినట్లయితే మొత్తం ఆల్ ఓవర్ శారీ కూడా. అలాగే మనకి పైన బార్డర్ స్మాల్ బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్ కలర్ లో. మనకి బాటమ్ బార్డర్ ఇలా వస్తుంది అనమాట. బాటమ్ లో మనకి బిగ్ బార్డర్ వస్తుంది. Big border plus 2 types of borders ఉంటాయి. మనకి కింద వచ్చేసి కడి బార్డర్ వచ్చింది, అలాగే పైన వచ్చేసి గ్యాప్ బార్డర్ లో ఇలా జరీ వీవింగ్ తోని ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు ఈ డిజైన్ అయితే. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి చూసారా ఎంత గ్రాండ్గా ఉందో కదా, మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది అనమాట కాంట్రాస్ట్ కలర్లో. ఇది మనకి పళ్ళు వల్లే మనకి ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది శారీ మొత్తానికి కూడా. ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్తో వచ్చింది అనమాట పళ్ళు కూడా. అలాగే బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్ కలర్లో. బ్లౌజ్కి కూడా మళ్ళీ మనకి ఇక్కడ హ్యాండ్స్కి కూడా బార్డర్లో ఎలాంటి డిజైన్ వస్తుందో మనకి బాటమ్ బార్డర్ అలాగే వచ్చిందనమాట. హ్యాండ్స్కి గ్యాప్ బార్డర్లో ఫ్లవర్స్, అలాగే కడి బార్డర్. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ముద్రా పట్టు శారీస్లోనే ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూసారా. అసలు మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పొచ్చు. మొత్తం మనకి ఇలా మిడిల్ పార్ట్ మొత్తం ఇలా లైన్స్ ప్యాటర్న్ లో వస్తుంది. అలాగే బూటీస్ అయితే వస్తాయి. అలాగే బార్డర్ మనకి బాటమ్ బార్డర్ ఇలాగా గ్యాప్ బార్డర్ లో ఇలా డిజైన్స్ కూడా వస్తాయి అన్నమాట. మనకి ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా లైట్ కలర్ అలాగే డార్క్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట శారీ మొత్తం కూడా. అసలు కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు, చాలా అమేజింగ్ గా ఉన్నాయి. చూసారా మనకి ముద్ర పట్టులో మరో కలర్ కాంబినేషన్. శారీస్ అన్ని కూడా మనకి గోల్డ్ జరీస్ ఉన్నాయి, అలాగే సిల్వర్ జరీతో మొత్తం కూడా సేమ్ ప్యాటర్న్ వచ్చింది. ఇప్పుడు నేను ఒకటే సేమ్ ప్యాటర్న్ చూపిస్తున్నాను కదా, మీరు షాప్లో విజిట్ అయితే మీకు వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటాయన్నమాట మనకి ముద్ర పట్టులోనే. ఇది చూసారా మనకి లైట్ బేబీ పింక్ కలర్ అలాగే మ్యాంగో ఎల్లో అనమాట. ఇది చాలా అమేజింగ్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. చూసారు కదా మనం ఇప్పుడు అన్ని ముద్ర పట్టు శారీస్ చూసాం. ముద్ర పట్టులో కూడా మనం ఇలా సేమ్ ప్యాటర్న్ లో బుటీస్ చూసాం, అలాగే లైన్స్ చూసాం కదా. మనకి ముద్ర పట్టులో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మనకి కంచి బార్డర్ వస్తుంది, అలాగే మొత్తం కూడా మనకి ఆ బూటీస్ కూడా చేంజ్ అవుతూ వస్తాయి అనమాట. చాలా ఆల్ ఓవర్ బ్రోకెట్ కూడా ఉంటుంది అన్ని శారీస్ కి కూడా. మీరు తప్పకుండా స్టోర్ని విజిట్ అవ్వండి. మనకి పట్టులోనే మరో కలెక్షన్ చూపిస్తా చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి బనారస్ పట్టు అనమాట. ఈ శారీస్ కూడా చాలా గ్రాండ్ గా చాలా రాయల్ లుక్ గా కనిపిస్తున్నాయి శారీ మొత్తం కూడా. చూసారా ఎంత గ్రాండ్ గా ఉందో శారీ మొత్తం. మీకు కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ బ్రోకెట్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ బ్రోకెట్ ప్లస్ మనకి బార్డర్ వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ లో కంచి పట్టు బార్డర్ వస్తుంది అనమాట. చాలా అమేజింగ్ గా ఉంది శారీ మొత్తం. చూసారు అసలు ఎంత గ్రాండ్ గా ఉందో కదా. మీకు పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు అనమాట. మనకి పళ్ళు వచ్చేసి చాలా రిచ్ గా చాలా గ్రాండ్ గా వచ్చేసింది మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ తోని. అలాగే మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. మళ్ళీ మీకు ఇలా హ్యాండ్స్కి కూడా బార్డర్ కూడా వచ్చింది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ గమనించారా అసలు ఎంత బాగుందో. మనకి light rani pink colour with red colour combination తో వచ్చింది. అసలు ఈ కలర్ కాంబినేషన్ మేబీ మీకు ఎక్కడ దొరకకపోవచ్చు, చాలా రేర్గా కనిపిస్తుంది. ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. మనకి బనారస్ పట్టులోనే మరో కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే డార్క్ కలర్, డార్క్ మనకి రామా గ్రీన్ కలర్ అలాగే స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది. శారీ కూడా మొత్తం చాలా అమేజింగ్గా ఉంది.
మనకి ఇది వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ విత్ రాణి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్యాటర్న్ చూపిస్తున్నాను ఇప్పుడు ఈ వీడియోలో మీకు. ఇందులో కూడా మనకి బనారస్ పట్టులో కూడా చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. ఆల్ ఓవర్ బ్రోకెట్, అలాగే మీనా డిజైన్స్ ఉంటాయి, అలాగే జరీ వీవింగ్స్ కూడా అన్నీ ఉంటాయి. మనం ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ అలాగే వైన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఎంత బాగుందో శారీ కూడా, చాలా బాగుంది. చూసారు కదా ఈరోజు పట్టు కలెక్షన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మీకు మొత్తం కూడా మనకి ఉప్పాడ లైట్ వెయిట్ పట్టు శారీస్ చూపించాను, అలాగే బనారస్ పట్టు చూపించాను, అలాగే ముద్ర పట్టు, ఇలాగ మనకి పట్టులో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందన్నమాట. కంజీవరం పట్టు, కంజీవరంలో కూడా మనకి చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. మీరు తప్పకుండా స్టోర్ని విజిట్ అవ్వండి, మీకు నచ్చిన కలెక్షన్ని పర్చేస్ చేసుకోండి. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో మీకు దొరికేది ఎక్కడంటే తప్పకుండా మన Sandhya Silks అని చెప్పొచ్చు. మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఇంకొకటి, ఇవన్నీ కూడా మనం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ not available. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో పింక్ చేయండి. మన స్టాఫ్ కూడా మీకు డీటెయిల్స్ అనేవి చెప్తారు. అలాగే మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Secunderabad Mahankali temple back side ఎగ్జాక్ట్గా టొబాకో స్ట్రీట్ ఉంటుంది. Sandhya Silks. తప్పకుండా స్టోర్ని విజిట్ అవ్వండి, మీకు నచ్చిన కలెక్షన్ని పర్చేస్ చేసుకోండి. మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.